పంటల మద్దతు ధరకు కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించాలని రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఆరుగాలం కష్టపడి పంట పండించి దేశానికి అన్నం పెట్టే రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట రైతు సంఘాల నేతలు నిరసన తెలిపారు. ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కిన బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు అధికారంలోకి వచ్చాక వాటిని మర్చిపోయాయని విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఒక రైతు ఆయన క్యాన్సర్ వ్యాధితో పోరాటం నలభై ఒక్క రోజు అయిపోయింది. ఇప్పటి వరకు ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా రైతు రైతుల గురించి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వహించి ఇప్పటి వరకు కూడా చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి కూడా ఒకసారి కూడా కూర్చుండబెట్టి మాట్లాడడం లేదు. మరి దానికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఎలాంటి అయినా చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళకు కూడా ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయడం లేదు. కాబట్టి కావున వాళ్ళకు ఇప్పుడు ఏదైతే ఢిల్లీలో చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే జగత్ సింగ్ ఉన్నాడు కాబట్టి ఆయన ఆరోగ్యాన్ని క్షీణించక ముందే కేంద్ర ప్రభుత్వం స్పందించి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి ఇప్పుడు మన రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా మేలు కల్పించాలని చెప్పి ఈ రోజు సిద్దిపేట డివిజన్ ఆర్డీఓ అధికారి ఆర్డీఓ అధికారి కార్యాలయంలో నిరసన దీక్ష తెలు తెలుపు తెలుపుతూ సంఘీ సంఘీభావం తెలుపుతూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వారికి సంఘీభావం తెలుపుతూ ఈ ఈ రోజు వారికి విన ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం ఈ రోజు కానీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.